యోహాను సువార్త పదవ అధ్యాయం గొర్రెల దొడ్డిలో ద్వారమున ప్రవేశింపక వేరొక మార్గమున ఎక్కువవాడు దొంగయు దోచుకునువాడునయ్యున్నాడు ద్వారమున ప్రవేశించువాడు గొర్రెల కాపరి అతనికి ద్వారపాలకుడు తలుపు తీయును గొర్రెలు అతని స్వరము వినును అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలికి నడిపించును మరియు అతడు తన సొంత గొర్రెలనన్నిటినీ వెలుపలకి నడిపించినప్పుడెల్లా వాటికి ముందుగా నడుచును గొర్రెలు అతని స్వరం ఎరుగును గనుక అవి అతనిని వెంబడించును అన్యుల స్వరము అవి ఎరుగవు గనుక అన్యుని ఎంతమాత్రమునో వెంబడింపక వాని యొద్ద నుండి పారిపోవునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనిను ఈ సాదృశ్యము ఏసువారితో చెప్పెను గాని ఆయన తమతో చెప్పిన సంగతులెట్టిపో వారు గ్రహించుకొనలేదు కాబట్టి యేసు మరలా వారితో ఇట్ల నేను గొర్రెలు పోవు ద్వారమును నేనే నాకు ముందు వచ్చిన వారందరూ దొంగలును దోచుకును ఉన్నారు గొర్రెలు వారి స్వరము వినలేదు నేనే ద్వారమును నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షింపబడినవాడై లోపలికి పోవచ్చు బయటికి వచ్చుచు మేత మేచు నుండును దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికిని రాడు గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి తినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను గొర్రెలకు మంచి కాపరిని మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును జీతకాడు గొర్రెల కాపరి కాడు కనుక గొర్రెలు తనవి కానందున తోడేలు వచ్చట చూచి గొర్రెలను విడిచిపెట్టి పారిపోవును తోడేలు ఆ గొర్రెలను పట్టి చెదరగొట్టును జీతగాడు జీతగాడే గనుక గొర్రెలను గూర్చి లక్షము చేయక పారిపోవును నేను గొర్రెల మంచి కాపరిని తండ్రి నన్ను ఎలాగున ఎరుగును నేను తండ్రిని ఎలాగున ఎరుగుదును అలాగే నేను నా గొర్రెలను ఎరుగుదును నా గొర్రెలు నన్ను ఎరుగును మరియు గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచున్నాను ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలను నాకు కలవు వాటిని కూడా నేను తోడుకొని రావలెను అవి నా స్వరము వినును అప్పుడు మంద ఒక్కటియూ గొర్రెల కాపరి ఒక్కడునూ అగును నేను దాని మరలా తీసుకొనున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు ఎవడునూ నా ప్రాణము తీసుకొనడు నా అంతట నేనే దాని పెట్టుచున్నాను దాని పెట్టుటకు నాకు అధికారము కలదు దాని తిరిగి తీసుకొనుటకును నాకు అధికారము కలదు నా తండ్రి వలన ఈ ఆజ్ఞ నేను ఈ మాటలను బట్టి యూదులలో మరలా భేదం పుట్టిను వారిలో అనేకులు వాడు దయ్యము పట్టినవాడు వెర్రివాడు వాని మాట ఎందుకు వినుచున్నారని మరికొందరు ఇవి దయ్యము పట్టిన వాని మాటలు కావు దయ్యము రొట్టివారి కన్నులు తెరవగలదా అని ఆలయ ప్రతిష్ఠిత పండుగ ఎరుషలేములో జరుగుచుండెను అది శీతాకాలము అప్పుడు యేసు దేవాలయములో సలోమోను మంటపమున తిరుగుచుండగా యూదులు ఆయన చుట్టూ పోగై ఎంతకాలము మమ్మను సందేహపెట్టుదువు నీవు క్రీస్తువైతే మాతో స్పష్టముగా చెప్పుమనిరి అందుకు యేసు మీతో చెప్పితినిగాని మీరు నమ్మరు నేను నా తండ్రి నామముందు చేయుచున్న క్రియలు నన్ను గూర్చి సాక్షమిచ్చుచున్నవి అయితే మీరు నా గొర్రెలలో చేరినవారు కారు కనుక మీరు నమ్మరు నా గొర్రెలు నా స్వరము వినును నేను వాటిని ఎరుగుదును అవి నన్ను వెంబడించును నేను వాటికి నిత్య జీవము నిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికినీ నశింపవు ఎవడునూ వాటిని నా చేతిలో నుండి అపహరింపడు వాటిని నాకిచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడునూ వాటిని అపహరింపలేడు తండ్రియును ఏకమై ఉన్నామని వారితో చెప్పెను యూదులు ఆయనను కొట్టవలినని మరళారాళ్లు చేత పట్టుకొనగా తండ్రి నుండి అనేకమైన మంచి క్రియలను మీకు చూపితిని వాటిలో ఏ క్రియ నిమిత్తము నన్ను రాళ్లతో కొట్టుదురని వారిని అడిగెను అందుకు యూదులు నీవు మనుష్యుడవయుండి దేవుడనని చెప్పుకొనుచున్నావు గనుక దేవదూషణ చేసినందుకే నిన్ను రాళ్లతో కొట్టుదుమ్ము కాని మంచి క్రియ చేసినందుకు కాదని ఆయనతో చెప్పిరి అందుకు ఏసు మీరు దైవములని నేనంటినని మీ ధర్మశాస్త్రములో వ్రాయబడి ఉండలేదా లేఖనము నిరర్థకము కానేరదు కదా దేవుని ఎవరికి వచ్చెనో వారే దైవములని చెప్పిన ఎడల నేను దేవుని కుమారుడనని చెప్పినందుకు తండ్రి ప్రతిష్ఠ చేసి ఈ లోకములోనికి పంపినవానితో నీవు దేవదూషణ చేయిచున్నావని చెప్పుదురా నేను నా తండ్రి క్రియలు చేయని ఎడల నన్ను నమ్మకుడి చేసిన ఎడల నన్ను నమ్మకున్నను తండ్రి నాయందును నేను అందును ఉన్నామని మీరు గ్రహించి తెలుసుకొనున్నట్లు ఆ క్రియలు నమ్ముడని వారితో చెప్పెను వారు మరలా ఆయనను చూచిరి కాని ఆయన వారి చేతి నుండి తప్పించుకొని పోయెను యోర్దాను అద్దరిని యోహాను మొదట బాప్తీస్మమిచ్చుచుండిన స్థలమునకు ఆయన తిరిగి వెళ్ళి అక్కడ నుండెను అనేకులు ఆయన యుద్ధకు వచ్చి యోహాను ఏ సూచక క్రియను చేయలేదు కాని ఈయనను గూర్చి యోహాను చెప్పిన సంగతులన్నీయు సత్యమైనవనిరి అక్కడ అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి ఇంతటితో పదవు అధ్యాయము ముగింపు